మోంథా తుఫాన్ ప్రభావంతో పంటలు దెబ్బతిన్న రైతులందరికీ ప్రభుత్వం తక్షణమే నష్టపరిహారం అందించాలని అనపర్తి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి డిమాండ్ చేశారు. సోమవారం ఆయన రామవరం, పెడపర్తి, కుతుకులూరు గ్రామాల్లో పర్యటించి తుఫాన్ వల్ల దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. మోంథా తుఫాన్ ప్రభావంతో పలు ప్రాంతాల్లో పంటలు నీట మునిగిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి తెలిపారు.
సార్, ఇలాగే కనపడి వ్యవసాయం అంతా నేను కౌలుకి చేస్తున్నాను సార్. ఇలాగ ఎస్సీ సంబంధించిన క్యాండిడేట్ నేను మామూలుగా కౌలుకి ఇప్పుడు ఇప్పుడు దాకా పెట్టిన పెట్టుబడి కాకుండా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పైకి అంతా వెళ్ళాలంటే మళ్ళీ ఎకరానికి వచ్చండి దగ్గర దగ్గరగా నలభై వేలు పైన అవుతుందండి. మొత్తం అంతా ఇదంతా కూడా నేనే చేస్తున్నాను సార్.
ఏ ఈ పది ఎకరాలు కూడా పడిపోయిందండి ఇది.
మొత్తం పది ఎకరాలు పడిపోయింది సార్. మొత్తం ఇదంతా పడిపోయిందండి మొత్తం.
మరి పెట్టుబడి ఎంత అయ్యి ఉంటుంది నీకు?
ఇప్పటికి మామూలుగా నలభై వేలు చెప్పిన పెట్టామండి. మళ్ళీ ఇప్పుడు ఇదంతా మళ్ళీ పైకి కోసి అన్నీ మళ్ళీ మార్చులు చేసి పైకి రైతులకి మాటాలు పోసి
ఇప్పుడు దాకా నాలుగు లక్షలు పెట్టి ఉంటాడు, ఇంకో రెండు లక్షలు పెట్టాలి ఇప్పుడు.
అదే
మళ్ళీ ఇప్పుడు దగ్గర దగ్గర మూడు లక్షల పైన అవుతుంది. రెండు లక్షలు చాలదండి.
మూడు లక్షలు పెట్టాలి.
మూడు లక్షల పైన పెట్టాలండి.
మరి దిగుబడులు?
దిగుబడులు అండి రైతులకు వచ్చండి ఇరవై ఐదు గంటలు చొప్పున పోయాలి సార్. మళ్ళీ మనం అంటే ఇంతకు ముందు అయినా మనం మగతా పోయి కొంత ఎంతో కొంత మిగిలియండి. ఇప్పుడు ఎలా పడిపోతుందంటే ఇంకా మొక్క కూడా వచ్చేస్తుందండి. అక్కడ వరి వస్తుందండి కూడా బాగా పడిపోయిన కాడ మొక్క వచ్చేస్తుందండి. ఇంకా ఎక్కడ పడితే అక్కడ అలాగా పడిపోయింది. కాకుండా అలా గాళ్ళు గట్ట వేసి అన్నీ చాలా దారులు తీసామండి అన్నీ కూడా నీరు పోవడానికి.
నీరు పోవడానికి.
లేదంటే నలభై ఏళ్ళు నష్టమే.
ఎకరానికి వచ్చి అలా ఉంటుంది.
నలభై ఏళ్ళు నష్టమే.
ఏమండి మరి కష్టాల్లో ఇంకా అంటే ప్రతిసారి కూడా ఇలాగే నట్టపోతున్నాండి.
అందా అందా
అంటే పై ఏటేటా నీరు బాగానే ఉందండి. పోయిన సంవత్సరం ఉందండి, మళ్ళీ పోయిన సంవత్సరం అలాగే నట్టపోయి రాశారు కానీ రాలేదండి మరి. మరి ఈ సంవత్సరాన్ని మీరు ప్రభుత్వం ద్వారా ఏమైనా మాకు ఏమైనా మేలు చేస్తే మా అలాంటి వాళ్ళకి కుదరలేదు.
సరే అమ్మా. ఇటీవల తుఫాను దెబ్బకి మరి దెబ్బతిన్నటువంటి వరి చేలని అనపర్తి నియోజకవర్గం అనపర్తి మండలంలో ఉన్నటువంటి మరి పెడపర్తి, కుతుకులూరు, రామవరం గ్రామాల్లో ఆ రైతులతోటి మాట్లాడడం, ఆ వరి చేలని పరిశీలించడం కూడా జరిగింది. ముఖ్యంగా మరి ఇక్కడ చూస్తూ ఉంటే పేద బడుగు బలహీన వర్గాలే ఈ కౌలుదారులు. ఏం చేద్దంటే రామవరంలో చూసాం, ఒక ఎస్సీ సోదరుడు సుమారు ఎనిమిది ఎకరాలు తను కౌలుకి తీసుకుని చేస్తా అన్న అన్నాడు. అదేవిధంగా కుతుకులూరు అయితే ఒక వృద్ధ రైతు, అదేవిధంగా ఇక్కడ కూడా పెడపర్తిలో కూడా చిన్న చిన్న రైతులే. వీళ్ళందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ప్రభుత్వం ఆదుకోకపోతే ఈ పెట్టిన పెట్టుబడి ఖర్చు అంటే ఈ అప్పులు తీర్చుకుంటాం మా వల్ల కాదు, గతంలో ఎప్పుడూ కూడా ఈ రకంగా ఎప్పుడూ కూడా వ్యవసాయం దెబ్బతినలేదు. ఏదైనా ప్రభుత్వం ఆదుకుని ఇప్పటికే ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు ఎకరానికి పెట్టుబడి పెట్టాం. అదేవిధంగా మళ్ళీ దీన్ని కోత కోసి మళ్ళీ నూర్చడానికి కూడా ఎకరానికి ఒక పాతిక వేల వరకు కూడా మళ్ళీ ఖర్చు అవుతుందని చెప్తా ఉన్నారు. వచ్చి ఆదాయం చూస్తే ఎకరానికి పది బస్తాలు వద్దో పదిహేను బస్తాలు వద్దో, అది కూడా కొంచెం బాగున్నా చేలు, కొన్ని అయితే అసలు కొయ్య అక్కర్లేదని కూడా చెప్తా ఉన్నారు. అంటే ముఖ్యంగా మరి పేదలు ఎక్కువగా ఈ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపరిహారం కింద వాళ్ళకి ఇవ్వకపోతే రానున్న రోజుల్లో వ్యవసాయం చేయడానికి కూడా ఎవరు కూడా ఉండవని కూడా చెప్తూ ఉన్నారు. మరి కొంతమంది రైతులు అయితే చెప్తూ ఉన్నారు, ఈ చేసిన అప్పును తీర్చడానికి మరి ప్రభుత్వం కానీ సహకరించకపోతే, నష్టపరిహారం మాకు ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకుంటాం తప్ప మేము చిల్లి గవ్వ కూడా మళ్ళీ మేము అప్పులు తీర్చలేము, మళ్ళీ అప్పు కూడా పుట్టే అవకాశం కూడా లేదని మరి రైతులందరూ కూడా వాపోవడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం మరి దీనిపైన వెంటనే ప్రకటన చెయ్యాలి. అదేవిధంగా ఇక్కడ ఏ ఏ చేలు అయితే పోయినాయో ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు చూడకుండా ప్రతి రైతు నష్టపోయిన ప్రతి పేరు కూడా నమోదు చెయ్యాలి. అదేవిధంగా నష్టపరిహారం కూడా నష్టపోయిన ప్రతి రైతుకి కూడా దక్కేలాగా మాత్రం ప్రభుత్వం చెయ్యాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఎంత ఇచ్చేది ఏది అన్నది ఇప్పుడే ప్రకటిస్తే కనీసం వాళ్ళకి అప్పున్నా పడుద్దని కూడా, ఇంత వస్తుంది మాకు ప్రభుత్వం నుంచి కాబట్టి ఇంత పెట్టుబడి పెట్టుకోవచ్చు అని ఎవరి దగ్గరికైనా వెళ్ళినా చేసినా అప్పన్నా కానీ ఇస్తారు, లేదంటే ఎవరు కూడా అప్పు కూడా ఇచ్చే పరిస్థితి లేదని కూడా రైతులు వాపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు సాయం చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.